మీద రాజు కూర్చున్నాడు, బిషప్స్ కూర్చున్నారు, ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఒకసారి ఊహించుకోండి ఎలా ఉండి ఉంటుంది debate. నా సైడ్ చెప్పిన అలాంటి డిబేట్లు జరగాలండి. సత్యం పట్టుకుని మనం, అసత్యం పట్టుకున్న వాళ్ళ అవతల, జీవవాక్యం చేతి పట్టుకున్న మనం ఇటువైపు, అసత్యం పట్టుకున్న వాళ్ళ అటువైపు, సంఘ పెద్దల మధ్యలో వాదోపవాదన జరుగుతుంటే ఆ రోజు పరలోకపు దేవదూతలు కూడా ఈ వాదోపవాదన చూసే మాదిరి జరగాలండి. అది సత్యం బోధించడం అంటే. సత్యాన్ని ఎంత ఖచ్చితంగా బోధించాలి అలాగే బోధించారు. వాదోపవాదన, తీవ్రమైన తర్కము, తర్కము, విపరీతమైన తర్కం. ఏరియన్ గట్టిగా మాట్లాడుతున్నాడు, వయసు అయిన ఈయన కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు, బోధిస్తున్నారు, వాదోపవాదాలు జరుగుతున్నాయి, లేఖనాలు ఈయన తీస్తున్నాడు, లేఖనాలు ఆయన తీస్తున్నాడు. మొత్తం వాదోపవాదన గంటలు గంటలు రోజులు గడిచిపోయేంత పరిస్థితి. వాదోపవాదన జరిగి జరిగిన తర్వాత అలెగ్జాండ్రియా గెలిచేశాడు, ఏరియన్ ఓడిపోయాడు. లేఖనాల వెలుగులో మూడు వందల బిషప్స్ అందరూ కలిసి అథనేసియా అలెగ్జాండ్రియా చెప్పింది వాస్తవం, నిజంగా యేసు ప్రభు వారికి పుట్టుక లేదు, యేసు ప్రభు నిత్యుడు, ఆయన నిత్యుడు కాకపోతే పాపికి రక్షణ లేదు, అలెగ్జాండ్రియా చెప్పేది రైట్ అని అలెగ్జాండ్రియా గెలపడం అందరూ బాహాటంగా ఎత్తారు. గెలిచేశానంటే కాదు అన్నాడు అలెగ్జాండ్రియా. మరి ఒక రూల్ తీసుకురావాలి, మళ్ళీ దుర్బోధలు రాకూడదు. ఏం చేయాలి? నైష్యా కౌన్సిల్ ఒకటి తయారు చేయాలి, ఒకటి రాయాలి. ఏమని రాయాలి? ఆ రాసింది తరతరాలు ప్రపంచ సంఘాలు చదువుకోవాలి. రాశాడు. ఈ పాయింట్స్ మీద ఎవడైతే నిలబడతాడో ఆడు మాత్రమే సేవ చేయాలి. ఆ పాయింట్స్ మీద ఎవరైతే నిలబడరో వాడిని విశ్వాసంగా కూడా గుర్తించకూడదని ఒక పట్టిక తయారు చేశారు. ఆ పట్టిక ఈ రోజుకి సిఎస్ఐ, మెథడిస్ట్, బాప్టిస్ట్, లూథరన్, ఇంకా ఏవైతే మెయిన్ లైన్ చర్చెస్ ఉన్నావో వాటన్నిటిలో ఆ రోజు తయారు చేసిన నైష్యా కౌన్సిల్ సిద్ధాంతం ఇప్పటికీ చదువుతారు. ఆ చదివింది మీరు వినే ఉంటారు, మీరు అది అనుకుని అనరు. ఒక్కసారి నేను విని చదివి వినిపిస్తాను, ఇదా అనుకుంటారు. ఇప్పుడు చూడండి, అదేంటో తెలుసా? విశ్వాసి, అవును నేను తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముచున్నాను. నెక్స్ట్ కుమారుడైన దేవుణ్ణి కూడా నమ్ముచున్నాను. నెక్స్ట్ ఆయన కన్యక గర్భమందు జన్మించి ఇలలో జీవించి చనిపోయి పునరుద్ధానం చెంది ఆరోహణై ఆరోహణుడై తేజోమయుడైనని నేను నమ్ముచున్నాను, పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను, విశ్వాసిగా అంగీకరిస్తున్నాను. ఇలా నేను ప్రమాణం చేస్తున్నానని ప్రమాణం చేస్తారు. ఎక్కడ చెప్పండి? లూథరన్, బాప్టిస్ట్, సిఎస్ఐ, ఇవి పెద్ద సంఘాలండి. అప్పుడు ఆది కాలం నుంచి ఉన్న సంఘాలు ఇవన్నీ. ఆ సంఘాల్లో ఈ రోజుకి నైస్యా కౌన్సిల్ చదువుతారు.
ఎందుకు చదువుతారు? ఈ స్టాండింగ్స్లో ఎవడైతే లేడో వాడిని సంఘంలోనికి చెప్పండి చేర్చుకోకండి. వెంటనే ఏరియన్ని తప్పుడు బోధన డిసైడ్ చేశారు, ఆదిలోనే తుంచేశారు. నైశ్య విశ్వాస ప్రమాణాలు మూడో శతాబ్దంలో దృఢపరిచేశారు. రాజు చూస్తుండగానే బహిరంగంగా ఏరియన్ని ఎలివేయాలని రాజుని కోరారు. ఎలేసేస్తారు, ఎందుకంటే ఈయన కానీ మళ్ళీ ఉన్నాడో సాప కింద నీరులాగా తప్పుడు బోధలు మొదలెడతాడు.